ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, SBI HDFC బ్యాంక్ కస్టమర్లకు ఒకేసారి మూడు శుభవార్తలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటి ఆ శుభవార్త అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ప్రభుత్వం మరియు ప్రైవేటు రంగాల్లోని రెండు ప్రధాన బ్యాంకులు State Bank of India, HDFC bank ఇటీవల తమ కస్టమర్లకు కొత్త సేవలు పరిచయం చేశాయి. మరి ఏంటి ఆ సేవలు అనేది చూసేద్దాం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ తన కస్టమర్లకు డీజీ పాస్బుక్ అంటే డిజిటల్ పాస్బుక్ సేవను పరిచయం చేసింది. ఈ సేవ స్మార్ట్ వెల్త్ యాప్ ద్వారా అందుబాటులో ఉంటుంది. ఇది వినియోగదారులకు తమ పెట్టుబడులను నిర్వహించడాన్ని సులభతరం చేస్తోంది. ఒకే చోట సమాచారాన్ని పొందండి. ఈ కొత్త ఫీచర్ అన్ని ఈక్విటీ పెట్టుబడులు, ఈటీఎఫ్ ఫండ్లు మరియు డిమాట్ ఖాతాలను ఒకే ప్లాట్ఫారంలో ఏకీకృతం చేస్తుంది. డిజి పాస్బుక్తో కస్టమర్లు తమ మొత్తం ఆర్థిక సమాచారాన్ని ఒకే చోట యాక్సెస్ చేయవచ్చు. అయితే దీని ద్వారా మీరు బ్యాంక్ ఖాతా బ్యాలెన్స్, ఈటీఎఫ్ ఫండ్, ఈక్విటీ పెట్టుబడులు మరియు డిపాజిటర్లందరినీ నగదు లావాదేవీల వంటి వివరాలు ఒకే చోట కూడా చూడవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్, thanks for watching.